జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరగబోతున్నటువంటి స్టేట్ లెవెల్ ఇజ్తిమా ముస్లిం కాంగ్రిగేషన్ నుండి 25 జనవరి వరకు దానికి సంబంధించినటువంటి ఏర్పాట్ల యొక్క ఏర్పాట్లని ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కమిటీ వర్గ సభ్యులకి దశ
జరిగింది. సరే, ఇలా ఇలా జరగబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున మాకు ఏదైతే బేసిక్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటిని ఫిల్ చేయాలనేది కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి కూడా కోరటం జరిగింది. మన మైనార్టీ మినిస్టర్ NMD Farooq గారి ఆధ్వర్యంలో గత
ఇప్పుడు దీంట్లో ఎగ్జిస్టింగ్ రోడ్స్ ఏమున్నాయి మార్కెట్?
సో ఇది ఎగోపల్లి రోడ్డా? ఇది ఎగోపల్లి. ఈ మెయిన్ రోడ్ అని చూపించింది, ఇది ఎగోపల్లి.
సోర్స్ ఉందా మీకు? సో 50 ల్యాక్స్, 50 ల్యాక్స్ మీకు ప్రొవైడ్ చేయడానికి సఫిషియంట్ క్వాంటిటీ ఉందా అంటున్నాను.
ప్రార్థన రోజు ఉంటుంది, దువా కార్యక్రమం అంటారు. ఆ కార్యక్రమానికి అటు ఢిల్లీ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే సీఎం గారిని ఆ రోజు ఆహ్వానిద్దామని చెప్పేసి రేపు 19th అవకాశం.
We need one coordination team from the organization, sir. ఒక four member or five member team ఇస్తే, because we'll day to day basis మీద we have to be in touch with them. అదొకటి సార్. రెండోది, ఈ కండక్ట్ ఆఫ్ the event, అంటే in detail we have to discuss, especially for the understanding of the police, because we have to plan for the barricading and then CC cameras and then fire safety, and also we have to provide the safe exit.
अस्सलाम वालेकुम सर। खैरियत नहीं?